ఆరవ తరగతిలో మూడో పాఠం వర్షం. వర్షం అనే పాఠ్యాంశాన్ని రచించినది డాక్టర్ పల్లె దుర్గయ్య. ఎవరు రచించారో కవి? వర్షం పాఠ్యాంశాన్ని రచించినది పల్లె దుర్గయ్య అన్నమాట. కవి పరిచయం చేసుకుందాం ముందుగా. డాక్టర్ పల్లె దుర్గయ్య వారు ఎక్కడ జన్మించాడు, ఏంటి తల్లిదండ్రులు ఎవరు, ఏంటి అనేది తెలుసుకుందాము. కవి పరిచయంలో కవి పరిచయం కవి ఎవరు ఇక్కడ? పల్లె దుర్గయ్య వరంగల్ జిల్లా మడికొండ గ్రామంలో జన్మించాడు. ఈయన యొక్క తల్లిదండ్రులు ఎవరు అంటే ఈయన యొక్క తల్లిదండ్రులు ఎవరు? నరసమ్మ, పాపయ్య శాస్త్రి. ఈయనకి మూడు భాషల్లో ఈయనకి మూడు భాషల్లో పాండిత్యం ఉన్నదంట. సంస్కృతం, తెలుగు, ఆంగ్ల భాషల్లో పాండిత్యం ఉన్నది. ఈయనకి ఈయనకి మొట్టమొదటిసారిగా ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగుపై ఎంఏ పట్టా అందుకున్నాడు. తెలుగుపై ఎంఏ పట్టా అంటే పీజీ చే చేశాడనమాట. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మొట్టమొదటిసారి తెలుగు పట్టా తెలుగుపై మొట్టమొదటిసారిగా ఎంఏ పట్టా అందుకున్నాడు. ఎవరు? పల్లె దుర్గయ్య. పల్లె దుర్గయ్య రచించిన యొక్క రచనలు ఏంటి? పాలవెల్లి గంగిరెద్దు ఈయన రచనలు. పల్లె దుర్గయ్య యొక్క రచనలు ఏంటి? పాలవెల్లి గంగిరెద్దు. ఈయనకు ఈయన ఏ శతాబ్దానికి చెందినవాడు అంటే పదహారవ శతాబ్దానికి చెందినవాడు. ఈయన చాలా అంశాలపై పరిశోధనలు చేశాడు. ఏంటంటే ప్రబంధ వాజ్మయంపై పరిశోధన చేశాడు. ఈయన యొక్క శైలి శైలి ఎలా ఉంటుందంటే తెలంగాణ పదజాలంతో సున్నితమైన హాస్యంతో సాగుతుంది. తెలంగాణ యొక్క పదజాలం అంటే తెలంగాణ యాస భాషలో సాగుతుందన్నమాట ఈయన యొక్క రచన.